ఇసప జన్మము పూరి నామము తొటమెలేనిది పండురా. పండుకు పన్నెండు పువ్వులు మున్నుటరవై ఆకులు. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా. ఇసప జన్మము పూరి నామము తొటిమలేనిది పండురా. పండుకు పన్నెండు పువ్వులు మున్నుటరవై ఆకులు. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా. అడ్డకట్టలేని చెరువుకు నట్ట నడుమన నాలుగు తూములు. అదును చూసి పగిరి పెడితే పొద్దుకు ఐదు పంటలు. అడ్డకట్టలేని చెరువుకు నట్ట నడుమన నాలుగు తూములు. అదును చూసి పగిరి పెడితే పొద్దుకు ఐదు పంటలు. ఇసప జన్మము పూరి నామము తొటిమలేనిది పండురా. పండుకు పన్నెండు పువ్వులు మున్నుటరవై ఆకులు. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా. నిండు చెరువు మీద కప్ప నీట మునిగిందేమిరా. తాటిమాని మీద నక్క ఆటలాడుతున్నది. నిండు చెరువు మీద కప్ప నీట మునిగిందేమిరా. తాటిమాని మీద నక్క ఆటలాడుతున్నది. ఇసప జన్మము పూరి నామము తొటిమిలేనిది పండురా. పండుకు పన్నెండు పువ్వులు మున్నుటరవై ఆకులు. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా. ఇంటి లోపల మంట మండ గాలి విసరాదేమిరా. దొంతి కుండలోన ముసలి గొంతు కూర్చోనున్నది. ఇంటి లోపల మంట మండ గాలి విసరాదేమిరా. దొంతి కుండలోన ముసలి గొంతు కూర్చోనున్నది. ఇసప జన్మము పూరి నామము తొటిమలేనిది పండురా. పండుకు పన్నెండు పువ్వులు మున్నుటరవై ఆకులు. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా. జ్ఞానివైతే దీని భావము ఏమి నాతో తెల్పరా.